అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీ అని ఒక నాకు తెలిసినప్పుడు గతంలో దేవీలాల్ గారు ఉప ప్రధాని ఉన్నప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, విపి సింగ్ గారు 1989లో అనుకుంటా అప్పటి జనతాదళ్ ప్రభుత్వంలో, ఇంకా అంతకంటే ముందు అప్పుడు ఒకసారి ఎప్పుడో చేసినట్టు అది నాకు తెలియదు. కానీ నేను చదువుకొని మొదటిసారిగా ఓటేసినప్పుడు 89లో వచ్చిన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 10,000 లోపల ఉన్న రుణాలను మాఫీ చేసిండ్రు అప్పుడు. కానీ అది ఇంత పెద్ద ఎత్తున రైతులకు రుణమాఫీ అవుతుందని అప్పుడు రైతులు కూడా చాలా తక్కువ మంది బ్యాంకులలో లోన్లు తీసుకునే సందర్భం. దాని తర్వాత 2004లో యూపీఏ హయాంలో యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. ఆ సమయంలో ఈ రాష్ట్రంలో డాక్టర్ స్వర్గీయ మన ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో అధికారంలో ఉన్నప్పుడు ఏకకాలంలో రైతుల రుణమాఫీ జరిగింది భారతదేశం మొత్తం. అప్పుడు మన రాష్ట్రంలో కూడా రుణమాఫీ ఏకకాలంలో అమలైంది. కానీ అప్పుడున్న నిబంధనలు, ప్రభుత్వం పెట్టిన నిబంధనల వల్ల చాలామంది రైతులకు, రెగ్యులర్ ఉన్నోళ్లకు రుణమాఫీ కాలే. ఎవరైతే ఆ సంవత్సరం పంట రుణం తీసుకొని చెల్లించలేరో వాళ్ళకు మాత్రమే రుణమాఫీ జరిగింది. మరి రెగ్యులర్గా కట్టిన రైతులకు రుణమాఫీ జరగకపోతే 5,000 రూపాయలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ప్రోత్సాహకం కింద 5,000 రూపాయలు ఇచ్చిండు. ఆ సందర్భం మర్చిపోతే 2004 తర్వాత 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో మొదటి ప్రభుత్వంగా అప్పటి
అసలు ఈడ చెల్లింపు కార్యక్రమం కాకముందే 75,000 అన్నారు. అధికారం పోయింది, ఎలక్షన్ వచ్చింది, రైతులకు అర్థమైంది ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అనుకూల ప్రభుత్వం కాదని. దానితోటే మొన్న జరిగినటువంటి 2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఈ రాష్ట్ర రైతాంగం మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఏదైతే ప్రభుత్వాన్ని తీసుకురావాలనుకున్నారో రైతులందరూ సంఘటితంగా ఉండి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిర్రు. ఆ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీలో భాగంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా అధిష్టానమైనటువంటి ఏదైతే ఏఐసిసి నాయకులను పిలిపించి రైతులందరికీ తెలంగాణ రైతాంగానికి హామీ ఇవ్వడం జరిగింది. వరంగల్ డిక్లరేషన్ ద్వారా కావచ్చు, తుక్కుగూడ మీటింగ్లు కావచ్చు, ఈ హామీ ఇచ్చి ఆ హామీని అనేక పరిస్థితుల వల్ల.